అందరికీ నమస్కారం. ఈరోజు చెన్నై చెపాక్ స్టేడియంకు రావటం జరిగింది SRH VS RR మ్యాచ్కి. ఈ మ్యాచ్ హైదరాబాద్ నుంచి మేము ఇంత దూరం వచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది మ్యాచ్ గెలవటము. చెన్నై స్టేడియం మాత్రం ఒక లెవెల్లో ఉంది, మామూలుగా లేదు అసలు, బాగుంది. ఒకసారైనా ఈ స్టేడియంలో మ్యాచ్ చూడాలి, చూస్తే బాగా ఉంటుంది. మాకు చాలా చాలా మంచిగా అనిపించింది, బాగా ఎంజాయ్ చేసినాం అసలు. మీరు కూడా ఏమైనా నెక్స్ట్ ఎప్పుడైనా వీలుంటే వచ్చి మ్యాచ్ చూడండి, బాగా మంచిగా ఉన్నది ఈ స్టేడియము. ఇంత దూరం వచ్చినా చాలా హ్యాపీగా ఉంది. మీ సపోర్ట్ అందరు ఇలాగే ఉండాలి అంటూ కోరుకుంటూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. ఓ చూడ ఎంజాయ్ ఎట్టుందో చూడండి ఒకసారి, మామూలు ఎంజాయ్ కాదు అసలు. మ్యాచ్ వికెట్ పోయినప్పుడు మన ఎస్ఆర్హెచ్ వాళ్ళ ఎంజాయ్మెంటు ఇది ఇక్కడ పరిస్థితి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంత దూరం వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది మాకు కూడా. ఇంకా తిరుగు ప్రయాణం అవుతున్నాం. ఏంచి హైదరాబాద్ పోతానికి 11 అవర్స్ పట్టేటట్టుంది. ఇక బయలుదేరుతున్నాం ఎర్లీ మార్నింగ్ ఈరోజు. ఓకే అండి, అందరికీ బాయ్. హ్యాపీ ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఉండండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.